Hi, hello and welcome to Swathi Swadesi, yet another episode, a beautiful episode and lunch box dish అని చెప్పచ్చు. ఎందుకంటే ఇది కొంచెం చెన్నై సైడ్లో అలా తయారు చేసుకుంటారట. నా దగ్గర ఉన్న హెల్ప్ ఉంది కదా నాకు ఇందు అని, సో తను నాకు నేర్పించిన డిష్ ఇది. ఇది nuvvula pulihora అనమాట. అంటే ఇది pulihora లాగానే ఉంటుంది కానీ pulihora కాదు, వెల్లుల్లిపాయలు అవి చేసి చేస్తారు. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవి మీ కిచెన్లో ఉన్నాయా లేవో చూసి రండి. ఆ తర్వాత బోలెడు కబుర్లు తీసుకొచ్చాను ఇవాళ.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So ఇవాళ నేను తయారు చేయబోయే ఈ నువ్వుల వెల్లుల్లి pulihora, అసలు pulihora అంటేనే నైవేద్యం పెట్టుకుంటాం, వెల్లుల్లిపాయ వెయ్యం కదా, బట్ ఇది ఒక డిఫరెంట్ pulihora అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఆఫ్ కోర్స్ దేవుడికి నైవేద్యంగా పనికిరాదు కానీ మనకి సూపర్గా నైవేద్యంగా పనికొస్తుంది. ఎందుకంటే నాకు గార్లిక్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. మీకు చాలాసార్లు చెప్పుంటాను, I love garlic. నాకు గార్లిక్ సపరేట్గా ఇష్టం, అల్లం కూడా సపరేట్గా ఇష్టం. కానీ రెండు కలిపిన అల్లం వెల్లుల్లి కాంబినేషన్ ఓన్లీ బిర్యానీస్, పులావ్స్ అట్లా కొంచెం పెద్ద వంటలు చేసినప్పుడే నచ్చుతుంది, కానీ అన్నిట్లో వేస్తే నాకు అంత అంత బాగా అనిపించదు. ఫస్ట్ కొద్దిగా నువ్వులు వేయించుకోవాలి, ఎందుకంటే నేను మీకు చెప్పాను కదా ఇది వెల్లుల్లి nuvvula pulihora అని. సో ఇది జస్ట్ డ్రై రోస్ట్, జస్ట్ ప్యాన్కి ఆయిల్ ఉందంతే, నేనేం ఆయిల్ వేసుకోలేదు. ఒక రెండు స్పూన్ల నువ్వులు. నువ్వులు వేడి కానీ చాలా మంచిది కూడా, స్పెషల్లీ ఫర్ విమెన్ చాలా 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 మంచిదండి. సో ఇప్పుడు నేను దంచుకునే ఇది తీసుకొని కొద్దిగా రోస్ట్ అయ్యాయి కదా, దీన్ని ఇందులోకి షిఫ్ట్ చేసేస్తాను. అయితే చెప్పాను కదా నాకు ఈ స్పాచులాస్ అంటే అసలు వీర ఇష్టం, ఎందుకంటే అన్నీ చక్కగా ఇలా ఊడ్చేస్తాయి. చూడండి, నువ్వుల్నే ఎంత నీట్గా ఊడ్చిందంటే ఇది దేన్నన్నా ఊడుస్తుంది, అవునా కాదా చెప్పండి. సో ఇప్పుడు ఫస్ట్ నూనె, దీంట్లో pulihora పోపు వేసేసుకుందాం. ఫస్ట్ చాలా సింపుల్, మీకు తెలుసు కదా. ఫస్ట్ కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఇంగువ, ఒక రెండు ఎండుమిరపకాయలు, మినప్పప్పు, అదే మినప్పప్పు అంటే గుళ్ళు కాదు, కట్ మినపప్పు బద్దలు, ఒక ఒకటిన్నర స్పూను శనగపప్పు, ఒక రెండు స్పూన్ల పల్లీలు. అలాగే పిల్లలకి మనకి ఏదైనా వంట చేసేటప్పుడు ఇది పక్కకు పెడితే వంటలోకి ఎంత వెళ్తుందో తెలియదు కానీ బొజ్జలోకి మాత్రం సగం వెళ్ళిపోతుంది కదండి. ఎందుకంటే జీడిపప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. మా చిన్నప్పుడు అయితే ఏరుకొని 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 తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అసలు పెద్ద అంత సీన్ లేదు, తినండి మేమే వేస్తామని అని. ఎంతైనా మన ఎయిటీస్ నైంటీస్ కిడ్స్కి అసలు ఉన్న ప్రివిలేజెస్ వాళ్ళకున్న వాళ్ళు చూసినన్ని ఇప్పుడు పిల్లలు ఏం చూస్తున్నారు చెప్పండి అసలు. అయితే pulihora బేసిక్గా అన్నం ఇందులో కలపం కదా, ఈ డిష్ మాత్రం అన్నం కూడా ఇందులో కలిపేస్తాను. అయితే pulihora కి చింతపండు వేస్తాం కదా, దీనికి మాత్రం చింతపండు వేయమన్నమాట మనం. ఇన్స్టెడ్ ఆఫ్ చింతపండు నిమ్మకాయ వేస్తాము, నిమ్మకాయ pulihora లాగా అనుకోండి. ఇంకా కాకపోతే నువ్వులు వెల్లుల్లిపాయ ట్విస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని బాగా వేయించుకోండి. పోపు ఎంత బాగా వేగితే pulihora అంత బాగుంటుంది. రైట్గా వేగాలి, లేకపోతే దానికి ఒక రుచి పచ్చి ఉండకుండా పోతుంది. సో ఇప్పుడు నేను కొద్దిగా కరివేపాకు, నాకు కరివేపాకు ఎక్కువ పడితేనే నచ్చుతుందండి, దాని టేస్ట్ అప్పుడే ఎన్హాన్స్ అవుతుందని నా ఫీలింగ్. ఒక రెండు పచ్చిమిరపకాయలు, చూసారా కరివేపాకు చక్కగా చిటపట చిటపటలాడుతోంది. ఓకే, నాకు పూర్ చిన్నదానితో కొన్ని ఎక్స్పీరియన్సెస్ అయ్యాయండి. పెద్దదానికి చిన్నదానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంది. దో ఇద్దరిని కన్నది నేనే అయినా నాకే ఎక్స్పీరియన్స్లో, అంటే దాన్ని కనేటప్పుడు మా పెద్దమ్మాయిది నార్మల్ డెలివరీ అయింది, చిన్నదానిది సి సెక్షన్ డెలివరీ అయింది. Because అది మెడ చుట్టూ కొన్ని లూప్స్ వేసేసుకుందనమాట మేడం. సో అందుకని దాన్ని సి సెక్షన్ చేయించుకోవాల్సి వచ్చింది. నేను నా జీవితంలో ఏదైతే వద్దనుకున్నానో అదే తిరిగి నా దగ్గరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ జరుగుతాయి కదా. సో ఇప్పుడు ఇందాక వేయించుకున్న నువ్వులతో ఈ వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లిపాయని దంచాలి.
అసలు ఎంత డిఫరెంట్ కాంబినేషన్ కదా. నువ్వు పొడి pulihora చా కొంతమంది చేస్తుండొచ్చు, కానీ నాకు నువ్వులలో వెల్లుల్లిపాయ కూడా వేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది, అంటే ఇలా pulihora స్టైల్లో చేసేటప్పుడు. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి ఫస్ట్ ఈ అన్నం వేసేస్తున్నా. అలాగే దీనికి సరిపడా ఉప్పు, అలాగే దీంట్లో ఈ పౌడర్ వేయాలి, నిమ్మకాయ కూడా వేయాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. కాబట్టి దీన్ని ఇంకొంచెం దంచి, అయితే ఎంత నువ్వు పొడి వేయాలి, ఎన్ని వెల్లుల్లిపాయలు వేయాలి అంటే వెల్లుల్లిపాయలు దాదాపు ఒక పదిహేను వెల్లుల్లిపాయ రెబ్బల వరకు వేసాను. నువ్వులు ఎంత అంటే ఒక రెండు స్పూన్ల నువ్వులు వేసాను. ఇది ఎంత పులిహారే అయినా దీని యాక్చువల్ డిష్కి కావాల్సిన ఫ్లేవర్ అంతా ఈ నువ్వుల పొడి ఫ్లేవర్ అన్నమాట. సో చూసారు కదా, ఇలా దంచుకున్న వెల్లుల్లి నువ్వుల ముద్ద ఎంత వేసాను చూసారా, అంత ఉంటే దాని ఫీల్ తెలుస్తుంది అనమాట. అయితే దాని చిన్నదానికి ఏం జరిగింది, దాని డెలివరీ స్టోరీ చెప్తున్నాను కదా మీకు. సో చిన్నదానికి సరే ఇంకా వెళ్ళాము అందరం హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా డెలివరీ అనే టైంకి అప్పుడు నాకు ఎనస్థీషియా ఇచ్చారు. అది సరిగ్గా అబ్బ సరిగ్గా హిట్ అవ్వలేదు ఎనస్థీషియా. అవ్వకపోయేసరికి నాకు ఒక నర్వ్కి తగిలి నర్వ్ డ్యామేజ్, కాలంతా నొప్పి, నాకు చాలా టైం పట్టింది వీటన్నిటి నుంచి బయటికి రావడానికి. బట్ ఎప్పుడన్నా ఆ ఇనీషియల్ స్టేజెస్ గుర్తొస్తే మాత్రం చాలా భయం వేస్తుంది. అయితే ఆ టైంలో సి సెక్షన్ జరిగింది, చాలా మందికి హెడేక్ వస్తుంది, స్పైరల్ హెడేక్ అంటారట దాన్ని. ఎనస్థీషియా ఇచ్చినప్పుడు సరిగ్గా ఇవ్వలేకపోయినా అది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా హిట్ అవుతుంది కదా. సో నాకు పిచ్చ వీర తలనొప్పి అనమాట. అసలు నేను చిన్నదాన్ని పట్టుకొని ఇంటికి వస్తున్నాము after four days, C section కదా, ఫోర్ డేస్ తర్వాత డిశ్చార్జ్ చేశారు. ఇంటికి వస్తున్నాం కానీ అసలు నేను ఇలాగే పెట్టగలుగుతున్నా, నేను స్ట్రైట్గా తలచేస్తే ఇక్కడి నుంచి నొప్పి. ఎన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారు హాస్పిటల్ వాళ్ళు కూడా, బట్ నథింగ్ వర్క్డ్. అయితే నాకేం పని చేసిందో చెప్తే అసలు మీకు ఆశ్చర్యం వేస్తుంది. నేను ఇంటికి వచ్చేసరికి మా చెల్లి చక్కగా నాకు అంత ఒక సర్ప్రైజ్ లాగా అంత డెకరేషన్ అవి చేసి నాకు సర్ప్రైజ్ చేసింది. కాకపోతే హెడేక్ మాత్రం తగ్గలేదు. ఇంకా అలా ఏడుస్తూ ఉన్న ఒక మసాజర్ని పిలిపించింది, హెడ్ మసాజ్ చేయించింది, తగ్గలేదు. ఇంతకీ ఎలా తగ్గిందంటే జస్ట్ ఒక్క కప్ ఆఫ్ కాఫీ తోటి తగ్గింది. నేను హాస్పిటల్లో ఉండగా కూడా ఒక ఇద్దరు నర్సులు వచ్చి కొంచెం కాఫీ తాగమ్మా తాగమ్మా అంటే నాకు అసలు కాఫీ టీ అలవాటు లేదు కదా, సో తాగలేదు అనమాట. కాకపోతే ఈ డెలివరీ అయ్యాక ఆ హెడేక్ వల్ల కాఫీ అలవాటైన కాఫీ ఇప్పటికీ తగ్గలేదు. సో కాఫీకి వచ్చిన కాఫీ నేను జన్మలో తాగాలి అని అనుకోలేదు. ఓ నీ చేత ఎలా తాగించాలని తాగించాలో తెలుసని దేవుడు ఈ పని చేశాడేమో అనిపిస్తుంది నాకు. సరే, ఇప్పుడు నిమ్మకాయ. అయితే నేను చెప్పాను కదా నా హెల్ప్ నేర్పించిందని ఈ డిష్. అదేం చెప్పిందంటే బాగా నిమ్మకాయ మాత్రం పిండుకోవాలమ్మా, ఓ నిమ్మకాయ సరిపోకపోతే అస్సలు బాగోదు అని చెప్పింది. సో ఇందు చెప్పినట్టు ఒక పెద్ద నిమ్మకాయ, యాక్చువల్లీ డిష్కి చాలా ఎక్కువ పెద్ద నిమ్మకాయ, ఒక ఫుల్ నిమ్మకాయ ఎక్కువ. సో ఇది ఇప్పుడు wash and done. You know what, అయిపోయింది. అయితే ఈ నువ్వుల వెల్లుల్లి పులిహారకి నువ్వులు వెల్లుల్లిపాయ చాలా ఇంపార్టెంట్, అదే పెద్ద టేస్ట్ మేకర్స్ అన్నమాట. సో చూసారా, కలిపేసుకున్నాము. ఇప్పుడు చాలామంది ఆవపెట్టిన ఆవపిండి pulihora చేసుకుంటారు కదా, అదే ఎలా చేయాలంటే జస్ట్ ఈ నువ్వుల బదులు ఆవాల్ని వేయించి పౌడర్ చేసుకొని పోపంతా వేస్తాం కదా, కానీ ఆవపోపు వేసినప్పుడు చింతపండు పిసుకుతేనే బాగుంటుంది నిమ్మకాయ కంటే. ఇప్పుడు ఈ నువ్వుల వెల్లుల్లి nuvvula pulihora యాజ్ ఫస్ట్లో ప్రామిస్ చేసినట్టు ఇది డెఫినెట్గా ఒక టిఫిన్ బాక్స్ రెసిపీ అండి. పిల్లలు బాక్స్లో పెట్టేటప్పుడు రెగ్యులర్గా పెట్టే బదులు ఈ వెల్లుల్లితో పెట్టండి. ఎప్పుడైనా కొంచెం జలుబులు అవి ఉన్నప్పుడు ఈ డిష్ ఇంకా బాగుంటుంది, ఎందుకంటే వెల్లుల్లిపాయ న్యాచురల్గానే మీకు జలుబుని క్యూర్ చేస్తుంది కాబట్టి. అయితే నేను ఒకసారి ఒకళ్ళ ఇంట్లో భజనకి వెళ్ళామన్నమాట, మా అమ్మ చిన్నప్పుడు తీసుకెళ్ళింది. వాళ్ళు పులిహోరలో చాలామంది కొత్తిమీర వేసుకోరు కదా, కానీ వాళ్ళు కొత్తిమీర వేసరికి ఎంత రుచిగా ఉండిందో. అప్పటి నుంచి నేను ఖచ్చితంగా కొత్తిమీర వేస్తున్నాను పులిహోరలో. చూసారు కదా, ఇది ఇవాల్టి నువ్వుల వెల్లుల్లి pulihora. అస్సలు ఆలస్యం చేయకుండా మనం చేసే నెక్స్ట్ పని ఏంటి, తినేయడమే. రండి తిందాం. మీకు తెలుసు కదా, వంట చేస్తే ఏం చేయాలి, తినాలి. పది మందికి పెట్టామా లేదా తర్వాత చూసుకోవచ్చు. సో చియర్స్ మీ అందరికీ. వెల్లుల్లి nuvvula pulihora చాలా టేస్టీగా ఉంటుంది, తిని చెప్తా ఫస్ట్. ఓ వావ్, అంటే దీనికి pulihora కంటే అసలు ఎంత డిఫరెంట్ ఉందో ఈ టేస్టే. pulihora పోపే అయినా పేరుకి జస్ట్ నువ్వులు, వెల్లుల్లిపాయి, నిమ్మకాయ ఈ మూడు క్రియేట్ చేసిన డిఫరెన్స్ ఉంది చూసారు. అబ్బబ్బబ్బా, pulihora తిని, అబ్బా మా ఇంట్లో pulihora తినరండి, మా ఆయన స్పెషల్. అసలు pulihora చేస్తే అది అసలు ఆయనకు సంబంధం లేని డిష్ లాగా ఫీల్ అవుతాడు. ఇది పెడితే ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి ఇవాళ.
సో చాలా టేస్టీగా ఉంది. I promise you, మీకు ఒక కొత్త డిష్ నేను నేర్పించానన్న సాటిస్ఫాక్షన్ నాకుంది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుంటే అర్థమవుతుంది ఇది ఎంత టేస్టీగా ఉందో. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక బ్యూటిఫుల్ యమ్మీ డిష్తో మీ ముందుంటాను. Until then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Until next time, bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.